కదా, వాళ్ళందరూ చూస్తున్నాం కదా.
సార్ జస్ట్ ఇప్పుడే అనౌన్స్ చేశారు సార్.
వాళ్ళు ఏమని
ఏపీ షర్మిల గారిని ఏపీపీ పిసిసి అధ్యక్షులుగా అనౌన్స్ చేశారు.
ఏపీపీ
పిసిసి
పిసిసి చీఫ్గా షర్మిల నియమించారు.
అనౌన్స్ చేశారు.
ఏముంది
పిసిసి అధ్యక్షురాలుగా.
ఏముందిలే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పాత పార్టీకి కొత్త కొత్త ప్రెసిడెంట్ అంతే కదా. పాత పార్టీ అది లేని పార్టీ, రాష్ట్రంలో లేని పార్టీకి లేని పార్టీకి ఎవరు ప్రెసిడెంట్ అయితే మాకేంటి? అసలు రాష్ట్రంలో పార్టీ ఉందా చెప్పండి? మొన్న నాకు తెలిసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో point zero point four percent ఎంత వచ్చింది ఆ పార్టీకి,
ఇప్పుడు కొంతమంది మీ ఎమ్మెల్యేలు అంటున్నారు కదా సార్.
నోటా కంటే తక్కువ వచ్చింది. అటువంటి లేని పార్టీకి ప్రెసిడెంట్ లేకపోతే ఏంటి? దాని గురించి చర్చించుకోవడం అనవసరం నాకు తెలిసి అయితే.
జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు గారు షర్మిల గారు ప్రభావం చూపించలేరంటారా?
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నయ్యలు తమ్ములు అన్న అన్నదమ్ములు ఉన్నారు, చాలామందికి ఉన్నారు, మోడీ గారికి ఉండి ఉంటారు నాకు తెలిసి. అందరికి ఉన్న వాళ్ళు అందరూ ప్రధానమంత్రులను లేకపోతే అందరూ రాష్ట్రపతులు అయిపోతారు కదా. మరి అలాగైతే వాళ్ళ పార్టీ లేదు కదా. కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు కానీ సీటు సంగతి పక్కన పెట్టండి, ఓటేసిన వాళ్ళు లేడు. ఎందుకు వేయట్లేదు కాంగ్రెస్? ఈ రాష్ట్రానికి చేసినటువంటి, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అన్యాయం, ఒక కులానికో మతానికో ప్రాంతానికో లేదా ఒక వ్యక్తికో వర్గానికో చేసినటువంటి అన్యాయం కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి మనం కలిసి నిర్మించుకున్నటువంటి హైదరాబాద్ కానీ, కలిసి నిర్మించుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రం కానీ, అందరం కలిసి ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి ప్రజలు కానీ, వీరి తాలూకు ఆలోచనల్ని, నమ్మకాల్ని, భవిష్యత్తుని అడ్డంగా గొడ్డలతో నరికినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి పార్టీ అసలు ఈ రాష్ట్రంలో ఉండకూడదని కానీ ఆ జెండా కనబడకూడదు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజల ఆలోచన. అలాగే కనబడట్లేదు. అటువంటి లేని పార్టీకి ఎవరు ప్రెసిడెంట్ అయితే మేమేం పట్టించుకుంటాం, మాకేం సంబంధం అంటున్నాను.
అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు.
అంటే వాళ్ళు ప్రత్యేక హోదా నినాదంతో వస్తారని అంటున్నారు.
అంటే
ప్రత్యేక హోదా నినాదంతో.
Please subscribe dot news.